ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటనలో భాగంగా ఆ దేశపు అధ్యక్షుడు జెలెన్స్కీని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి భుజంపై చేయి వేసి భరోసా ఇచ్చారు. యుద్ధం కారణంగా బలి అయిన మృతుల కోసం అక్కడ నిర్మించిన స్మారక భవనాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ జెలెన్స్కీని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. zelensky విచారం వ్యక్తం చేయగా మోడీ ఆయన భుజంపై చేయి వేసి ఓదార్చారు. స్మారక భవనం బయట ఏర్పాటు చేసిన బోర్డులను చూస్తూ మోదీ విచారం వ్యక్తం చేశారు. ఆ తర్వాత భవనంలో యుద్ధానికి సంబంధించిన ప్రత్యేక వీడియోను ప్రదర్శించారు. ఆ వీడియో చూసిన మోదీ మృతులకు నివాళులు అర్పించారు. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఎంతోమంది చిన్నారులు బలి అవ్వడంపై మోడీ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ చిన్నారుల స్మారకంగా అక్కడ ఒక బొమ్మను ఉంచి శ్రద్ధాంజలి ఘటించినట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పుతిన్తో భేటీ అయిన సమయంలో మోదీ ఇలానే ఆయన్ను ఆలింగనం చేసుకున్నారు. దీనిపై అప్పుడు zelensky తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అంతటి విధ్వంసానికి పాల్పడుతున్న వ్యక్తితో మోడీ అంత సన్నిహితంగా ఎలా ఉంటారని ప్రశ్నించారు. ఇప్పుడు జెలెన్స్కీతో కూడా అంతే సన్నిహితంగా ఉన్నారు మోడీ. ఉక్రెయిన్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధానిగా narendra modi రికార్డు సృష్టించారు. అమెరికాతో పాటు పశ్చిమ దేశాలు మోడీ ఉక్రెయిన్లో పర్యటించాలని ఎన్నో రోజులుగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇన్నాళ్లకు మోడీ అక్కడ పర్యటించారు. జెలెన్స్కీతో ప్రత్యేకంగా భేటీ అయ్యి రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కీలక చర్చలు జరపనున్నారు ప్రధాని narendra modi. ఈ విషయంలో మొదటి నుంచి న్యూట్రల్గా ఉంటున్న భారత్ ఇది యుద్ధాల కాలం కాదని తేల్చి చెప్పింది. అటు రష్యాతోనూ మైత్రి కొనసాగిస్తూనే యుద్ధాన్ని ఖండించింది. ఈ భేటీ తర్వాత రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై మోదీ ఏ ప్రకటన చేస్తారో అని ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే అంతర్జాతీయంగా ఈ పర్యటన ఆసక్తిని పెంచుతోంది.